అందరికీ నమస్తే అండి. నేను మీ Bhagyalakshmi Chilla. శ్రీ శ్రీనివాస సంకీర్తన కోలాట మండలి టీం లీడర్ అయిన చల్లా మంజుల గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నామండి. మా అందరినీ పిలిచారు. అందరినీ పిలిచి మా ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయి చేశారు.
May God bless you.
అందరికీ భోజనాలు పెట్టాము. స్కూల్ ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్, కోలాట టీం కీర్తనలు అందరినీ కలుపుకొని, పార్టీ కార్యకర్తలను కూడా కలుపుకొని చాలా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు.
Happy birthday. పిండి ముద్ద కాదు. ఓకే మంజుల గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో నూరు వసంతాలు పూర్తి చేసుకోవాలని ఆకాంక్షిస్తూ మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.
పుట్టినరోజున అందరికీ పుట్టెడు ఆశల పండుగే పండుగే పండుగే. పుట్టినరోజున అందరికీ పుట్టెడు ఆశల పండుగే పండుగే పండుగే.
బంధుమిత్రుల శుభాకాంక్షలు సందడి చేసే పండుగే, సందడి చేసే పండుగే. బంధుమిత్రుల శుభాకాంక్షలు సందడి చేసే పండుగే.
Wish you happy birthday, many happy returns of the day. Wish you happy birthday, many happy returns of the day. పుట్టిన రోజున అందరికీ పుట్టెడు ఆశల పండుగే. హే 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 హే.
మంచి పనులను చేయగలిగితే మనిషి బతుకుకు అర్థం, అనుకున్నది సాధించగలిగితే అదే జీవిత పరమార్థం.
పరమార్థం పరమార్థం
మంచి పనులను చేయగలిగితే మనిషి బతుకుకు అర్థం, అనుకున్నది సాధించగలిగితే అదే జీవిత పరమార్థం.
పరమార్థం పరమార్థం.
ఏటేటా ఏ తెల్చే రోజు ఎందరో దీవించే రోజు, ఏటేటా ఏ తెల్చే రోజు ఎందరో దీవించే రోజు.
రోజు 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 రోజు.
గుప్పెడు గుండెల్లో ఆనందాలు గుప్పుమని పుట్టిన రోజు. Wish you happy birthday, many happy returns of the day. Wish you happy birthday, many happy returns of the day.
భవతి భవతి శతమానం భవతి భవతి ఆయురారోగ్యాలతో సుఖదానం జగతి జగతి ఆయురారోగ్యాలతో సుఖదానం జగతి జగతి. పుట్టినరోజు పుట్టినరోజు.
తల్లిదండ్రుల కళ్ళల్లో నా తారాడే ఆనందం, పిల్లలు పెరిగి పెద్దవ్వాలని తాపత్రయ తారంగం, తాపత్రయ తారంగం. తల్లిదండ్రుల కళ్ళల్లో నా తారాడే ఆనందం, పిల్లలు పెరిగి పెద్దవ్వాలని తాపత్రయ తారంగం, తాపత్రయ తారంగం. వినోదంగా విహరించే రోజు, కనువిందులు కావించే రోజు, వినోదంగా విహరించే రోజు, కనువిందులు కావించే రోజు, ఆత్మీయులతో అనురాగాలు హత్తుకునే పుట్టినరోజు. Wish you happy birthday, many happy returns of the day. Wish you happy birthday, many happy returns of the day.
Shatamanam Bhavati Bhavati Shatamanam Bhavati Bhavati Shatamanam Bhavati Bhavati Shatamanam Bhavati Bhavati ఆయురారోగ్యాలతో సుఖదానం జగతి జగతి ఆయురారోగ్యాలతో సుఖదానం జగతి జగతి.
తనకి చదువు చెప్పిన స్కూల్ టీచర్స్ని కూడా మర్చిపోకుండా ఆహ్వానించారు. శాలువాలతో సత్కరించి మొక్కలను పూల మొక్కలతో బహుకరించారు. చిన్నప్పటి స్కూల్ ఫ్రెండ్స్తో సహా అందరినీ గుర్తుపెట్టుకొని మరి అందరినీ పిలవడం జరిగింది.